శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటి ఆదివారం vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి ఇరవై ఒకటి ఆదివారం vruschika rasi వారికి సంబంధించి వృత్తి వ్యాపారాలలో ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఉద్యోగమున బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. సంతాన విద్య విషయాలు సంతృప్తి కలిగిస్తాయి. గృహ నిర్మాణం ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. చిన్ననాటి మిత్రులతో పాత విషయాల గురించి చర్చించి బాధపడాల్సి వస్తుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య నాలుగు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు ఈశాన్య దిక్కు ప్రయాణాలు మంచివి కావు.